జ్యోతిష్యం ప్రకారం ఇవి అదృష్టానికి సంకేతాలు. వందల ఏళ్ల నుంచి పాటిస్తున్న విశ్వాసాలు. భారతదేశం భిన్న సంస్కృతులకు నిలయం. దేశంలోని ఎన్నో కులాలు, మతాలు, వర్గాల ప్రజలు విభిన్న ఆచారాలు, సంప్రదాయాలు పాటిస్తారు. ఇలా వైవిధ్యతను చాటుతున్న భారత్లో కొన్ని విశ్వాసాలు అనాదిగా మనుగడలో ఉంటూ వస్తున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భారతీయులు కొన్ని విషయాలను బాగా నమ్ముతారు. ఎంతో ప్రాచుర్యం పొందిన విశ్వాసాలను అనాదిగా పాటిస్తూ వస్తున్నారు. శుభం జరగాలని, వ్యాపారంలో లాభాలు రావాలని, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, నరదిష్టి నుంచి విముక్తి పొందాలని కొన్ని నమ్మకాలకు కట్టుబడి ఉంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం చెబుతున్న ఈ విశ్వాసాలు ఏవో చూద్దాం. నిమ్మకాయల దండ. వాహనాలపై, దుకాణాలలో తరచుగా మనం ఈ నిమ్మకాయల దండలు చూస్తుంటాం. నిమ్మకాయ, పచ్చిమిర్చి, గవ్వలతో కూడిన దండను చాలామంది షాపుల్లో లేదా వాహనాలకు కంకణంగా కడుతుంటారు. అన్ని చూపులలో కెల్లా నరుడి దృష్టి చాలా శక్తివంతమైనదని, దాని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి ఈ నిమ్మకాయల తీగను రక్షణగా కడతారని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తోంది. దీనిని చూడగానే అసలు విషయం నుంచి దృష్టి మరలుతుందని భావన. నేటికి ఈ విశ్వాసం కొనసాగుతోంది. తాబేలు విగ్రహం. ఏ దుకాణానికి వెళ్ళినా అక్కడ తాబేలు విగ్రహం తప్పక కనిపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలు లక్ష్మీ దేవతకు చిహ్నం. ఈ విగ్రహాన్ని పరిసరాల్లో పెట్టుకుంటే సిరి సంపదలు వర్ధిల్లుతాయని ప్రగాఢ నమ్మకం. ఏ ఇంట్లో పెట్టుకున్నా ఆ ఇల్లు కళకళలాడుతుందని శాస్త్రం చెబుతోంది. విగ్రహంతో పాటు తాబేలు ఉంగరాలు కూడా ప్రసిద్ధి చెందాయి. ఈ ఉంగరాలను ధరిస్తే అదృష్టం వరిస్తుందని నమ్ముతారు. పెరుగు, చక్కెర మిశ్రమం. పెరుగులో చక్కెరని కలిపి తింటే అంతా మంచే జరుగుతుందని విశ్వాసం. ఏదైనా కార్యాన్ని తలపెట్టే ముందు, ముఖ్యమైన పనులకు శ్రీకారం చుట్టే ముందు దీన్ని తింటే అంతా అనుకున్నట్లు జరుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అందుకే చాలా ఇళ్లలో ముఖ్యమైన పనులపై బయటకు వెళ్లే ముందు, ఇంటర్వ్యూలు, పరీక్షలకు వెళ్లే ముందు పెరుగులో చక్కెర కలిపి తింటారు. గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా మన దేశంలో ఈ సంప్రదాయాన్ని ప్రజలు పాటిస్తుంటారు. రూపాయి కట్నం. సాధారణంగా మనం పెళ్లిళ్లలో, పుట్టినరోజు వేడుకలలో, ఇతర శుభ కార్యక్రమాల్లో కట్న కానుకలు ఇస్తుంటాం. అయితే డబ్బు రూపంలో కట్నం ఇచ్చే ప్రక్రియలో చాలా మంది ఒక పద్ధతిని ఫాలో అవుతారు. ఇవ్వాలనుకున్న మొత్తానికి ఒక రూపాయి జత చేసి అందిస్తుంటారు. అంటే ఒక వంద రూపాయలు ఇవ్వాలని భావిస్తే దానికి బదులుగా ప్రేమపూర్వకంగా నూట ఒకటి రూపాయలు ఇస్తుంటాం.
ఇలా చేయడం వల్ల గ్రహీతకు, దాతకి ఎల్లప్పుడూ సంతోషం కలుగుతుందట. మంచి కర్మగా దీనిని భావిస్తారట. దేవదేవతల ప్రతిమలు నివసించే ప్రదేశంలో దేవదేవతల ప్రతిమలను ఏర్పాటు చేసుకోవడం హిందూ సంప్రదాయం. ఈ ప్రతిమలు గొప్ప శక్తి రూపాలుగా ఉంటూ తమను కొలిచే భక్తులను ఎల్లప్పుడూ రక్షిస్తాయని ప్రగాఢ విశ్వాసం. అందుకే వీటిని కొలువుంచిన చోట ప్రతికూల శక్తుల ప్రభావం ఉండదని శాస్త్రం చెబుతోంది. దీంతో పాటు ఆ కుటుంబానికి శ్రేయస్సు, ఆనందం, అదృష్టం కలుగుతుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.